ఆకుకూరలతో కర్రీయే కాదు, ఇలా పచ్చడి కూడా టేస్టీగా చేసుకోవచ్చు. నేల బచ్చలి లేదా చైనీస్ బచ్చలి అంటారు. దాంతో పచ్చడి చేసుకుందాం. ఒక కడాయిలో ఆయిల్ పోసి జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అవన్నీ గోలిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఫ్రెష్గా నీట్గా క్లీన్ చేసిన ఆకుని కూడా గోలించుకోవాలి. ముందుగా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం చింతపండు, ఉప్పు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దానిలోకి మనం వేయించిన ఆకును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టిన పచ్చడిలోకి పోపు పెట్టుకుందాం. కడాయిలో ఆయిల్ పోసి కళ్యమాకు, శనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ గోలిన తర్వాత మిక్సీ పట్టిన పచ్చడి పేస్ట్ ని కూడా ఇందులో వేసుకొని బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. అంతా కలిసేలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని సన్నగా తరిగిన ఉల్లిగడ్డల్ని వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం తింటూ ఉన్నప్పుడు ఈ ఉల్లిగడ్డలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈసారి బచ్చలాకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి.